అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని దివ్యాంగ విద్యార్థులను ప్రోత్సహించేలా వారికి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అన్నారు. ఈ నెల 3న నిర్వహించనున్న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం ఒంగోలులోని డిఆర్ఆర్ఎం ఉన్నత పాఠశాలలో దివ్యాంగ విద్యార్థులకు నిర్వహించిన క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జిల్లాలోని దివ్యాంగ విద్యార్థులను ప్రోత్సహించడానికి 10 క్రీడా అంశాల్లో ఈ రోజు దివ్యాంగ విద్యార్థులకు క్రీడలను నిర్వహించడం జరుగుతోందన్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 300 మంది దివ్యాంగ విద్యార్థులు ఈ క్రీడా పోటీల్లో పాల్గొననున్నారని జిల్లా కలెక్టర్ తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ శ్రీమతి అర్చన, సాంఘిక సంక్షేమ శాఖ DD Lakshmanayak, SC corporation ED Arjun Naik, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి శ్రీమతి అంజలా, జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి శ్రీమతి రజనీ కుమారి, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శ్రీమతి ఆదిలక్ష్మి, ప్రభుత్వ బదిరుల ఆశ్రమ పాఠశాల, ఉమా మనోవికాస కేంద్రం, ఎస్ఆర్కే చెవిటి మూగ పిల్లల పాఠశాల తదితర పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు విభిన్న ప్రతిభావంతులందరికీ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. దాదాపుగా 300 మంది దాకా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో డెఫ్ అండ్ డమ్ వాళ్ళు, ఎంఆర్, ఇంకా ఆర్థో వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ వివిధ ఎన్జిఓ సంస్థల నుండి కూడా, అంటే చీమకుర్తి డెఫ్ అండ్ డమ్ స్కూలు, అలాగే గిద్దలూరు ఎస్కేఆర్ పీపుల్ సొసైటీ వాళ్ళు, చీమకుర్తి వాళ్ళు, స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ మార్కాపూర్ అండ్ గిద్దలూరు వాళ్ళు, అలాగే షారా హోమ్ వాళ్ళు ఒంగోలు నందు, ఉమా మనోవికాస్ వాళ్ళు అందరూ కూడా, పిల్లలందరూ కూడా ఇక్కడ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ జరిగింది. వీటికి సంబంధించి మనం ఈరోజు రన్నింగ్ రేస్, అలాగే షాట్ పుట్, అలాగే క్యారమ్స్, టగ్ ఆఫ్ వారు, ఇంకా వివిధ స్పోర్ట్స్ని కూడా మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా నుండి వచ్చి అదేవిధంగా డెఫ్ అండ్ డమ్ స్కూలు ఒంగోలు వారి నుండి కూడా బదురులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందులో అసోసియేషన్ వాళ్ళు, విభిన్న ప్రతిభావంతుల అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంతగానో విజయవంతం చేయవలసిందిగా కూడా కోరుతున్నానండి. Thank you. ఈ ఆటల పోటీలలో గెలుపొందిన వారికి రేపు అనగా 3వ తేదీ జరగబోవు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీదుగా వీరికి మేము బహుమతులు ఇస్తామని తెలియపరుస్తున్నాం.